జై సీతారాం. బంధువులను వీలైనంత ఎక్కువ మందిని పిలవండి. భోజనాల ఖర్చులు వీలైనంత తగ్గించుకోండి. గిఫ్ట్లు తీసుకోకండి. రిటర్న్ గిఫ్ట్లు మానుకోండి. ఆడంబరంగా పెళ్లి చేసుకుని ఏడాది తిరిగేసరికి విడాకులు తీసుకుని చులకన కావద్దు. సింపుల్గా పెళ్లి చేసుకుని అన్యోన్యంగా పది మందికి ఆదర్శంగా అందరూ మెచ్చుకునేలా నూరేళ్లు కాపురం చెయ్యండి. చివరిది, పెళ్లి అయిన వెంటనే మీరు చేయవలసిన మరో ముఖ్యమైన పని సెక్స్ ఎడ్యుకేషన్ కౌన్సిలింగ్కి వెళ్లడమో లేదా యూట్యూబ్లో చూసి తెలుసుకోవడమో చేయాలి. వైవాహిక జీవితానికి ఇది చాలా చాలా ముఖ్యం. ఆ విషయాన్ని కూడా ముందుగానే అగ్రిమెంట్ వ్రాసి ఇవ్వండి. సెక్స్ గురించి తెలుసుకోవాల్సింది ఏముంటుంది అనుకుంటారు చాలామంది. సెక్స్ ఎడ్యుకేషన్ అనేది జంతువులకు అవసరం లేదు, కానీ మనుషులకు అవసరం. ఎన్నో సంసారాలు కూలిపోవడానికి భార్యాభర్తలకు సెక్స్ పట్ల కనీస అవగాహన లేకపోవడమే కారణం. ఇదంతా యువకులందరికీ వ్యతిరేకం అని అనుకోవద్దు. యుగ యుగాలుగా ఈనాటికి మగవాళ్ల దాష్టీకానికి బలి అవుతున్నది ఆడవాళ్లే. ఆడవాళ్లను నిజంగా గౌరవించే పురుషులందరికీ శిరసు వంచి నమస్కరిస్తాను. అటువంటి వాళ్ళు ముందుగా ఈ వీడియోలోని అంశాలను పాటించి మిగతా వారికి ఆదర్శంగా నిలవాలని నా మనవి. మరోసారి చెబుతున్నాను, నీకు ఒక మంచి భార్య రావాలి అనుకుంటే ముందుగా నీవు ఒక మంచి భర్తవు కావాలి. ఒకప్పుడు కన్యాశుల్కం పేరుతో ఆడపిల్లల్ని అమ్ముకున్నారు. అది పోయి వరకట్నం వచ్చింది. వరకట్న నిషేధం వచ్చినా వరకట్న దురాచారం ఆగడం లేదు. వరకట్నం తీసుకుని కూడా చివరి వరకు కాపురం చేయకుండా పరస్త్రీల వెంట పడిపోతున్నారు మగవాళ్లు. విడాకుల కోసం ఎగబడుతున్నారు. అటువంటి భయం గాని అనుమానం గాని ఆమెకు లేకుండా చేయాలంటే ఇదే మార్గం. ఈ రోజుల్లో దాదాపు అన్ని మ్యాట్రిమనీ సంబంధాలే. ముక్కు మొహం తెలియని వాళ్లతో మాట్లాడడానికి మొహమాట ఎందుకు, భయం ఎందుకు? కుండ బద్దలు కొట్టినట్లు మాట్లాడమనండి. తరువాత బాధపడి ప్రయోజనం ఉండదు. సంకల్పం మంచిదైనప్పుడు కొంచెం సమయం పట్టవచ్చు, కానీ తప్పకుండా అంతా మంచే జరుగుతుంది. ఇరవై ఒక్క సంవత్సరాలు రాగానే లేదా ఉద్యోగం రాగానే సంబంధాలు చూడడం మొదలు పెడితే రెండు మూడు సంవత్సరాల్లో మంచి సంబంధం కుదురుతుంది. ఇలాంటిదే వీడియో ఒకటి యువతల కోసం చేసి అప్లోడ్ చేశాను. ఆ వీడియో కూడా చూడండి. మీకు కాబోయే భార్యకు మీరున్నారని భరోసా ఇవ్వండి. ఆమె ఆనందమే మీకు పరమానందం. ఆమెను గెలిపించడమే మీ గెలుపు. ఆమె ఓటమి మీ ఓటమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ తోటి యువకులకు షేర్ చేయండి. ఈ ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ వీడియోలన్నీ మళ్ళీ మళ్ళీ చూడండి. జై హింద్, జై సీతారాం.